ప్రభు నందు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. ఈరోజు మన ధ్యాన భాగము గలతీ పత్రిక 6 అధ్యాయం 1 నుంచి 10 వచనాలలో అందరికీ మంచి చేయండి అన్న అంశంలో 2 వచనాలు పూర్తి చేసుకుని ఈరోజు 3వ వచనానికి వచ్చాం. చదువుతాను వినండి. ఎవడైనను వట్టివాడై ఉండి తాను ఎన్నికైన వాడని ఎంచుకొనిన ఎడల తను తానే మోసపరుచుకొనును. దేవుని బిడ్డలారా, దేవునితో ఒకవేళ పోల్చిన ఎడల మనుష్యుడు ఎలాంటి వాడు మీరే చెప్పండి? వట్టివాడు. కాబట్టి కీర్తన 8:4 ప్రకారం నరపుత్రుని జ్ఞాపకం చేసుకున్నట్టుకు వాడు ఏ పాటివాడు అంటే వట్టివాడు అని అర్థం. కాబట్టి మనము వట్టివారమై ఉండి ఎన్నికైన వారమని ఎప్పటికీ తలంచకూడదని ఈ వాక్యంలోని సారాంశం. దేవుని బిడ్డలారా, మనము మంచివారమని, యోగ్యులమని, ముఖ్యమైన వారమని తలంచకూడదు. అలా చేస్తే మనల్ని మనమే అహంకారముతో మోసపుచ్చుకుంటున్నామని అర్థం. దేవుని బిడ్డలారా, మనం ఎల్లప్పుడూ ఇతరులతో పోల్చుకోకూడదని మీకు తెలుసా? మనం అలా చేస్తే మనం ఎప్పుడు వారికంటే శ్రేష్టంగా కనబడాలని పోరాడుతున్నామని అర్థం. అలా కాక మనల్ని యేసుతో మాత్రమే పోల్చుకోవాలి. అంటే ఇది మనం చేస్తే మనము యేసు ప్రభు సంతోషిస్తాడా, దుఃఖపడతాడా అని ఆయన వెలుగులో మన బ్రతుకుని సరిచేసుకుంటూ ఉండాలి. కాబట్టి ఆ విధంగా ఆయనలా ఉండాలని, ఆయనలా బ్రతకాలని, ఆయనలా ప్రవర్తించాలని పోల్చుకొని బ్రతకాలి. అంతేగాని పక్కన వాళ్ళతో పోల్చుకొని వాడు ఇలా అయిపోయాడు, నేను అలా ఆడిపోతే తప్పేముంది, వాళ్ళు అలా తప్పు చేశారు, నేను అలా తప్పు చేస్తే తప్పేముంది, అంత గొప్ప సేవకుడే పడిపోయాడు, నేనెంత, అంత గొప్ప విశ్వాసే పడిపోయింది, నేనెంత, అలా ఎవరిని పోల్చుకొని మీరు పతనం కావద్దు. కాబట్టి నేను బలహీనుణ్ణి అని ప్రభువు యొక్క సన్నిధిలో నీ నిస్సహాయతను చెప్పుకొని ఆయన్ని పోలి ఆయన అడుగుజాడలు నడుస్తూ బలవంతులమై ఆత్మచేత శరీరక్రియలు చంపుతూ పరిశుద్ధతలో ముందుకు సాగిపోయే కృప ఇప్పుడే దేవుడు మనకు దయచేసి నడిపించును కాక. Amen. May God bless you all.